గంధద్వారాం దురాదర్శానిత్తపుష్టాంగరీషిణీం ఈశ్వరీ ఏకం సర్వభూతానాం తామియోపత్యే శ్రియం శ్రీగంధాం ధారయామి పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ మాధవాయ నమః, గోవిందాయ నమః. అక్షతాం సమర్పయామి. స్థానం పరికల్పయామి.
ముందరకన్నా.
ఇక్కడ పాత సిస్టమ్ ఉంది. ఇది కేసీ కెనాల్ ఎస్కేప్ ఎస్కేప్ కెనాల్కు కేసీ కెనాల్కు నీళ్ళు ఇచ్చే సిస్టమ్ బనకచర్ల నుంచి. ఆ గేట్లు పాడైపోతే వాళ్ళని ఇచ్చే పరిస్థితి లేదు. మన కూటమి ప్రభుత్వం ఏం చేశారని అడుగుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు, పైన వాళ్ళ పెద్ద నాయకులు అడుగుతున్నారు, ఇక్కడ ఉన్న ఈ నాయకులు పాత ఎమ్మెల్యేలు, అవునా, ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ వచ్చి ఒకసారి పరిశీలిస్తే చూస్తే తెలుస్తుంది. గడిచిన ఐదేళ్లలో ఎప్పుడన్నా ఇటువంటి చోటుకు వచ్చినారా వాళ్ళు? కేవలం అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, డబ్బును అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అహంకారంగా ప్రవర్తించినారు.
రైతుల పట్ల కానీ, రైతు సమస్యల పట్ల కానీ ఏ రకంగా నీళ్లు వదలాలి, ఎన్ని ఉంటే వదలగలం, ఎట్లా మేనేజ్ చేయాలి దాని వాటర్ సిస్టమ్ అనేది కూడా ఎలాంటి అవగాహన లేదు వాళ్ళకు. ఏం అవగాహన లేకుండా అన్ని మాట్లాడేసేస్తుంటారు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తుంటాడు, స్క్రిప్ట్ ముందర పెట్టుకొని చదువుతూ ఉంటారు. ఫిజికల్గా ప్రాక్టికల్గా ఫీల్డ్ మీదకి వస్తే తెలుస్తాయి. ఏం చరిత్రలు తెలియకుండా ఏం తెలియకుండా మాట్లాడతారు. ఎక్కడ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్లు ఏ కెనాల్ కూడా తెలియదు, ఎన్నో కిలోమీటర్ల దగ్గర యా తూముందో తెలియదు, ఏం తెలుసు, ఎన్ని గేట్లు ఉండవు, ఒక్కొక్క రెగ్యులేటర్ సిస్టానికి ఎన్ని గేట్లు ఉండవో కూడా తెలియదు, ఆ గేట్ హైట్ ఎంత తెలియదు, మందం ఎంత తెలియదు, అది ఎత్తుతే ఎన్ని నీళ్ళు వస్తాయని తెలియదు. వీళ్ళు కూడా మాట్లాడతారు, బుద్ధి లేని నాయనలంతా, చదువురాని నాయనలంతా. అదే బాధేస్తుంది మాకు. సో మేము అట్లా కాదు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేద ప్రజల కోసం పుట్టింది, పేద ప్రజల కోసం, రైతాంగాన్ని కాపాడడం కోసం పుట్టింది. ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేటట్టు, వాళ్ళంతా సంతోషంగా ఉండేటట్టు చూస్తాం. అంతేగాని అబద్ధాలు మాయమాటలు చెప్పి కాదు. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇరవై ఒక్క రోజులు పోయిన సంవత్సరం కంటే పోయిన సంవత్సరం జూన్ ఇరవైకే శ్రీశైలం డ్యామ్ నిండింది, అవునా? జూన్ ఇరవైకే నిండింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వచ్చి మళ్ళీ జలహారతి ఇచ్చినాం, మళ్ళీ త్వరలోనే వస్తారు. సో ఇవన్నీ కూడా ఎవరి కోసం చేస్తాం? ఒక ముఖ్యమంత్రి గారు పదే పదే వస్తే మనకే మంచిది, అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి, తెలుసుకుంటారు. ఆయన స్థానం ఆయన స్థాయిలో అవన్నీ పర్సనల్గా చూస్తే దానికి కావాల్సిన నిధులు మేము అడిగినప్పుడు, మా మా ప్రాంతానికి గురించి అడిగినప్పుడు నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కూర్చొని రావడం పోవడం, జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నీళ్ళు ఇచ్చినట్టు కదా, సినిమా సెట్టింగ్లు వేసినట్టు ట్యాంకర్లలో తెచ్చి కాలువలో పోసి ఎత్తడం, నీళ్ళు అయిపోతే పా జంపు వెనక్కి, ట్యాంకర్లు పోయినాయి, ఆయన పోయినాడు.
సెట్టింగ్ ట్యాంక్ బాహుబలి.
దానికి రానికి కూడా పరదాలు కట్టుకొని మళ్ళా ఆడికి రానికి కూడా పరదాలు కట్టుకొని వచ్చి, అందుకే ప్రజలు ఇంత ఘోరంగా మీకు తిరస్కరించినారు. అది బుద్ధి లేదు. నిన్న కూడా చెప్పిన, అసలు మేము ఎందుకు ఇంత ఘోరంగా ఓడిపోయామో స్వామిని ఎప్పుడైనా సమీక్ష పెట్టుకుంటే కదా అప్పుడు తెలుస్తాయి మన తప్పు లేదనేది. అప్పుడు ప్రజలు ఏ విధంగా పోవాలో ప్రజల్లో కానీ. అట్లా కాకుండా సంవత్సరంలో ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు రా చూపిస్తామంటే రాలేకుంటున్నారు. ఎవరు ఎవరు రారు? వాళ్ళ పెద్ద నాయకుడు కానించి కింద నాయకుల వరకు అది చేత కాదు ఇళ్లకు. ఊరికే మీడియా ఉంది కదా, గొట్టాలు పెడితేనే నాలుగు మాటలు మాట్లాడేది పోతుండేది, అంతకు తప్ప వేరేదేముందే? అది కరెక్ట్ కాదు. ప్రాక్టికల్గా తిరగండి. ప్రతిపక్షంలో ఇప్పుడు మస్తు టైం ఉంటుంది మీకు, ఏ పని బేకారు, అవునా? తిరిగితే కదా తెలిసేది రైతుల కష్టాలు, ప్రజల కష్టాలు.
ఈరోజు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి ఆరు వేల క్యూసెక్కులు కిందికి నీటిని విడుదల చేయడం జరిగింది. అయితే నందికొట్కూరు ముఖద్వారం అయినటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా ఇవాళ జలాలు వెళుతున్నాయి. ఆనాడు నందికొట్కూరు ప్రజలు చేసినటువంటి త్యాగాలు ఈ రోజు రాయలసీమ ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల ఈరోజు అంతా కూడా ఉన్న మనకున్నటువంటి ఎడారులంతా కూడా సస్యశ్యామలైనటువంటి పరిస్థితి. దీనికి కారకులు అన్న చెప్పినట్లు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన వేసినటువంటి పునాదులు రాయలసీమ ప్రజల ముఖ చిత్రాలే మారిపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఈరోజు చూడండి, దాంతో పాటు హెచ్ఎన్ఎస్ ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నేను నీళ్లు తీసుకెళ్తున్నా అని చెప్పి ట్యాంకర్లు తీసుకుపోయి ఖాళీ చేశాడు. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ చూడండి, మూడు వేల కోట్ల పైచిలుకుతోని హెచ్ఎన్ఎస్ పనులన్నీ కూడా శరవేగంగా కంప్లీట్ చేస్తూ ఎక్కడైనా సరే బ్రీచెస్ పడకుండా చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకెళ్లేటువంటి కార్యక్రమానికి ఈరోజు మా ఎన్డీఏ కూటమి శ్రీకారం చుట్టింది. ఇది చాలా శుభతరుణం. ఎందుకంటే పోయిన సంవత్సరము గత సంవత్సరము జూలై ఇరవై ఏడో తారీఖున పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి నీళ్లు వదిలాం. ఇక్కడ వచ్చేసి బనకచర్ల రెగ్యులేటర్ ఇరవై ఎనిమిదో తారీఖు పోయిన పోయిన సంవత్సరం ఇరవై ఎనిమిదో తారీఖు వదిలాం. కానీ ఈ రోజు ఇరవై ఒక్క రోజు ముందే ప్రజలకు ఇవాళ నీళ్ళు అందించే కార్యక్రమానికి మా ప్రభుత్వానికి వరుణ్ కూడా సహకరించాడు. మంచి ప్రభుత్వానికి ఎప్పుడు మంచిగానే ఉంటుంది. కాబట్టి ఏదో మోసాలు చేసి దగాలు చేసి సొంతంగా సంపాదించుకుని పోవాలనుకున్నట్టు వాళ్ళ వాళ్లకు కాలం చెల్లిపోయింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పినారు. కాబట్టి ఈ వచ్చినటువంటి అవకాశాన్ని రైతాంగం అంతా కూడా వినియోగించుకొని మంచి పంటలు వేసుకొని, పాడి పంటలు వేసుకొని, బాగా దిగుబడులు చేసుకుని సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.